మానవ సేవే మాధవ సేవగా భావించి తమ తల్లిదండ్రులైన సరిగొమ్మల సుగుణమ్మ ప్రకాశం జ్ఞాపకార్థం జిల్లాలోని మారుమూల ప్రాంతాలలో కొనసాగుతున్న క్రైస్తవ సంఘాలు నేమ్ బోర్డులను అందించడం జరిగిందని Warangal Christian society chairman Sarigommula Deen Dayal తెలిపారు. ఇక వరంగల్ చింతల్ ప్రాంతంలోని గల చర్చిలో సరిగొమ్మల సుగుణమ్మ ప్రకాశం ఎన్జీల ఫౌండేషన్ ఆధ్వర్యంలో చేపడుతున్న సేవ కార్యక్రమాలలో భాగంగా జిల్లాలో నేమ్ బోర్డులను లేకుండా నడిపిస్తున్న క్రైస్తవ సంఘాలకు నేమ్ బోర్డులను అందించారు. ఇక ఈ కార్యక్రమంలో Warangal Christian society chairman Sarigommula Deen Dayal, గౌరవాధ్యక్షులు పుల్ల జగజ్జీవన్ బాపుచి, ఇతర పాస్టర్లు ప్రవీణ్ కుమార్, ఇక సుభాష్, వినయ్, మహేందర్, శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు. ఇక సందర్భంగా వారు మాట్లాడుతూ తల్లిదండ్రులు నేర్పిన మార్గంలో నడుచుటకు ప్రయత్నిస్తున్నానని, అదేవిధంగా యువత మరియు చిన్నపిల్లలు మంచి మార్గంలో నడవడానికి ఎన్నో కార్యక్రమాలు చేపడుతున్నానని అన్నారు. మానవ సేవే మాధవ సేవగా భావించి గవర్నమెంట్ నుండి వచ్చే బెనిఫిట్స్ వారికి అందేలా ప్రయత్నాలు చేస్తున్నామని అన్నారు.
ఇండియా పెంతెకొస్తు దేవుని మందిరము రామన్నపేట వస్తున్నారు. వారు వచ్చి వెళ్ళారు. సార్ జేమ్స్ ఎబినేజర్ గారు ఇవ్వండి.
Church boards పంపిణీ కార్యక్రమం ఎందుకు చేశామంటే, మా తల్లిదండ్రులు దైవ సేవకులను ఎంతో ప్రేమించి క్రైస్తవుల పట్ల ఎంతో ప్రేమ చూపించినందుకు వారి అడుగుజాడలలో నడుచుకోవడానికి మరి అనేక చర్చిలకు బోర్డులు లేకుంటే మరి మా తల్లిదండ్రులను గుర్తు చేసుకొని వారి పేరు మీద ఈ యొక్క కార్యక్రమం చేస్తే బాగుంటుందనే ఆలోచనతో వరంగల్ క్రిస్టియన్ సొసైటీ చైర్మన్ దీన్ దయాల్గా పర్సనల్గా దీన్ని తీసుకొని మరి అనేక మంది పాస్టర్స్తోని మరి ఈ కార్యక్రమం చేసినాము. నిరుపేదలైన పాస్టర్స్ బోర్డులు కూడా పెట్టుకునే స్థితిలో ఉన్నారు. చాలా ఇబ్బందిలో ఉన్న చర్చిలకు మాత్రమే ఇవి ఇచ్చినాము. మరి పెద్ద సంఘాలు కూడా ఎన్నో సంఘాలు దీనికి సహకరించాయి. మరీ ముఖ్యంగా ఏంటంటే గ్రామాలలో నిరుపేద పాస్టర్లకు మా యొక్క చిన్న కానుకగా వారు స్వీకరించి వారు ఎంతో సంతోషించాలని మేము కోరుచున్నాము. ముఖ్యంగా వరంగల్ క్రిస్టియన్ సొసైటీ తరఫున మేము ఎన్నో సోషల్ యాక్టివిటీస్ కార్యక్రమాలు చేస్తున్నాము. మరి పేద ప్రజలకు క్రిస్టియన్ భవన్ కూడా మేము వరంగల్ క్రిస్టియన్ సొసైటీ ద్వారా తీసుకురావడం జరిగింది.
దీన్ దయాళ్ గారు వారి పక్షాన ఈరోజు చక్కటి కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. వారి తల్లిదండ్రులు కీర్తిశేషులు సరిగొమ్మల ప్రకాశం గారు, సుగుణమ్మ గారు వారి జ్ఞాపకార్థం దాదాపుగా గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న పేద సంఘాలను గుర్తించి వారికి ఉచితంగా నేమ్ ప్లేట్స్ ఇవ్వడం జరిగింది. దాన్ని బట్టి ప్రత్యేకించి సరిగొమ్మల దీన్ దయాళ్ గారు మా వరంగల్ క్రిస్టియన్ సొసైటీ చైర్మన్ గారిని ప్రత్యేకించి అభినందిస్తున్నాం. రెండవదిగా ఈ కమిటీ పక్షాన రానున్న దినాల్లో కాపురులకు, నాయకులకు కావలసిన అన్ని సహాయ సహకారాల్లో ఈ కమిటీ ముందుందని తెలియజేస్తున్నాం. ప్రాముఖ్యంగా గతంలో గవర్నమెంట్ క్రిస్మస్ సందర్భంగా గౌరవ మంత్రివర్యులు శ్రీమతి కొండా సురేఖ మేడం గారు దైవజనులు అనగా పాస్టర్లందరూ కూడా ఒక హెల్త్ ఇన్సూరెన్స్ స్కీమ్ను వారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడము కొరకు వారు మాకు కొన్ని సూచనలు, సలహాలు ఇచ్చారు. త్వరలోనే ఈ తూర్పు నియోజకవర్గంలో ఉన్న దైవ సేవకులందరి పక్షాన వారిని అందరూ కూడా ఒక సమావేశం ఏర్పాటు చేసి త్వరలోనే ఈ మెడికల్ ఇన్సూరెన్స్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే కాపర్లకు ఏదైనా సహాయం కావాలన్నా, వారి హెల్త్ పరంగా ఏమైనా ఇష్యూస్ వచ్చినా కూడా వారు ఎలాంటి ఇబ్బందులు పడకుండా క్రిస్టియన్ సొసైటీ పక్షాన వారికి హెల్త్ ఇన్సూరెన్స్ ఉంటే.